అన్ని రాజకీయ పార్టీలు పార్లమెంట్ ఎన్నికల్లో మాదిగ సామాజిక వర్గానికి అన్యాయం చేస్తున్నాయని, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లి ఎంపీ టికెట్ మాదిగలకు కేటాయించాలని పెద్దపల్లి పార్లమెంట్ ఐక్యవేదిక convener Mamidipalli Bapaiah, co convener Kotagiri పాపయ్యలు demand చేశారు. ఈ మేరకు గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఇద్దరు నాయకులు మాట్లాడుతూ, గత 50 సంవత్సరాల చరిత్రలో పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల్లో మాదిగలకు టికెట్ కేటాయించకపోవడంపై చాలా బాధగా ఉందన్నారు. మాదిగ సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థులకు టికెట్ కేటాయించకపోవడంతో మాదిగలు నిరాశగా ఉన్నారని, కాంగ్రెస్ పార్టీ పునరాలోచించి టికెట్ను మాదిగలకు కేటాయించాలని, లేకపోతే తానే ఎంపీ అభ్యర్థిగా బరిలో ఉంటానని బాపయ్య తెలిపారు. తన గెలుపు కోసం అన్ని వర్గాల ప్రజలు తనకు సహకరించాలని ఆయన కోరారు.
వందనాలు. నా పేరు మామిడిపల్లి బాపయ్య. నేను పురపల్లి సర్పంచ్. సంవత్సరాల నుంచి 1977 నుంచి ఇప్పటి వరకు కూడా దళితుల కోసం ఉద్యమం చేస్తున్నాం. ఎంతోమంది నాయకులకు ఇక్కడ వెంకటస్వామి నుంచి మొదలుకొని ఇప్పటి వరకు ఉన్నటువంటి నాయకులకు కూడా మేము ఒక స్వచ్ఛంద సేవా సంస్థ తరపున, ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం తరపున పోరాటం చేసినాం. ఇప్పుడు ఏదైతే 70 సంవత్సరాల చరిత్రలో మాదిగలకు పెద్దపల్లి పార్లమెంటు టికెట్ ఇవ్వడం లేదు అనే ఉద్దేశంగా మేము మాదిగల ఐక్య వేదికను, పెద్దపల్లి పార్లమెంట్ ఐక్య వేదికను ఏర్పాటు చేశాం. అయినా కానీ ఇప్పటికీ మూడు ప్రధాన పార్టీలైనటువంటి కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ కూడా మాదిగలు దాదాపు ఈ పార్లమెంట్ ఏరియాలో 3 లక్షల పైచిలుకు ఉన్నప్పటికి కూడా మరి టికెట్ ఇవ్వకపోవడం మేము చాలా బాధాకరంగా ఉన్నదని ఈ సందర్భంగా మేము తెలియపరుస్తున్నాం. మరి రాష్ట్ర వ్యాప్తంగా 80 లక్షల జనాభా ఉన్నది, మాదిగల ఓటర్స్ ఉన్నారు. అయినా ఏ పార్టీ కూడా మమ్మలను గుర్తించక టికెట్లు ఇవ్వలేదంటే మేము చాలా బాధగా ఉన్నాం. ఈసారి మేమే ఐక్య వేదిక తరపున మా క్యాండిడేట్ నిల్చుని పెట్టుకోవాలని మేము నిర్ణయించుకున్నాం. మరి నేను ఎప్పటి సుందో ఎన్నో ఎన్నికౌంటర్ల విషయంలో కావచ్చు, దళితులపైన జరుగుతున్నటువంటి దాడుల విషయంలో కావచ్చు, పోతే దానికి న్యాయం చేసేటువంటి పరిస్థితిలో పోతే మా నా హయాంలో 1100 ఎకరాల భూమిని కూడా పంచినటువంటి సందర్భాలు ఉన్నాయి. పోతే మా గ్రామంలోనే ఒక 200 ఇండ్లు, 200 ఎకరాల భూమిని పంచినటువంటి చరిత్ర నాకుంది. ఈసారి నేను ఎందుకు చేయకూడదనే ఆలోచనలో పెద్దపల్లి పార్లమెంటు బరిలో మేము మాదిగ ఐక్య వేదిక తరపున ఎంపీగా పోటీ చేస్తున్నాను. ఎందుకంటే ఒకే వర్గానికి చేస్తుండ్రు కాబట్టి ఇది మేము వ్యతిరేకిస్తున్నాం. వెంకటస్వామి వర్గం ఒకటే వర్గం కాదు, ఇక్కడ మాల మాదిగ నాయకులు ఇక్కడ ఎదిగి ఉన్నారు. ఇక్కడ స్థానికంగా కుమార సభ మాల సామాజిక వర్గాన్ని చేసుకుంటే గుమ్మడి కుమారస్వామి ఉన్నాడు. ఆయనకి ఇచ్చిన కానీ మేము సంతోషంగా పడతాం. ఎందుకంటే ఆయన మొదటి నుండి కూడా కాంగ్రెస్లో పనిచేస్తాను. కానీ వంశీకృష్ణ అనే వ్యక్తి ఇక్కడ ఎవరికి తెలియదు. మరి వాళ్ళ కుటుంబంలో ముగ్గురికి ఇవ్వడం శోచనీయమని మేము కోరుతున్నాం. ఆయనకి ఎలాంటి పోరాటాలు తెలియదు, ఈ ప్రాంతం తెలియదు, మరి ఎలాంటి అనుభవం లేనటువంటి జెండా బట్టి కొట్లాడినటువంటి సందర్భాలు కూడా లేవు. అతనికి ఇవ్వడం మేము బాధపడుతూ మరి మేమే అది ఐక్యవేదిక తరఫున మరి మామిడిపల్లి బాపయ్య నేను బరిలో ఉంటున్నాను ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను.
70 సంవత్సరాల నుంచి కూడా ఈ పెద్దపల్లి పార్లమెంట్లో ఈ యొక్క మాదిగలకు టికెట్ ఇస్తలేరు అని చెప్పి అనే ఉద్దేశంతో మేము 5 నెలల నుంచి కూడా అన్ని రాజకీయ పార్టీలకు మేము ఒక మెమోరాండం కూడా హైదరాబాద్కు పోయి మెమోరాండం ఇవ్వడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు కానీ, కిషన్ రెడ్డి గారు కానీ, తర్వాత అన్ని పార్టీలకు, బీజేపీకి, తర్వాత టీఆర్ఎస్లో కూడా కేటీఆర్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ అయినా కూడా మాదిగలు 3 లక్షల పైచిలుకున్న ఓట్లు ఈ పెద్దపల్లి పార్లమెంట్లో మాదిగలను ఎవరు కూడా గుర్తిస్తలేరు. అంటే ఏదైతే కేసీఆర్ పరిపాలన లోపట కుటుంబ పరిపాలన జరుగుతుంది అని చెప్పి అన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఈరోజు కుటుంబ పరిపాలన అని చెప్పని ఆ నలుగురికే ఉద్యోగాలు వచ్చినాయని చెప్పి అన్నటువంటి రేవంత్ రెడ్డిని ప్రజలు నమ్మి మేము 80 లక్షల మంది ఓట్లు ఉన్నటువంటి మా మాదిగలము ఈరోజు కాంగ్రెస్ పార్టీకి అధికారంలోకి రావడానికి ప్రధాన కారకులము మేమే. అయినా కూడా మమ్మల్ని కళ్ళుండి కూడా చూడలేక, చెవులుండి కూడా వినలేకపోతా ఉన్నారు. ఆ రెండు పార్టీలు ఇవ్వకుండా కాంగ్రెస్ పార్టీ ఇత్తదని చెప్పి అనే ఒక నమ్మకం మేము ఉన్నాము. అయినా ఇప్పటికైనా కూడా ఎన్నో టికెట్లు మారుతూ ఉన్నాయి. ఇప్పటికి కూడా మాదిగ బిడ్డకు ఎవరికి ఇచ్చినా కూడా మేము గెలిపిస్తామని చెప్పి అని మేము రేవంత్ రెడ్డి గారిని వేడుకుంటున్నాము. ఏదైతే కుటుంబ పరిపాలన అంతం చేస్తామని చెప్పని వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు ఒకే కుటుంబం లోపల ఉన్నటువంటి ఎవరైతే వెంకటస్వామి వారసత్వం సద్దా భూషణ్ ఏదో అరబీ కంట్రీస్లలో తుర్కరాజులు కదా వెళ్ళినట్టు వెంకటస్వామి, వెంకటస్వామి కొడుకు, తర్వాత కొడుకులు ఇద్దరు చెన్నూరు, బెల్లంపల్లి, తర్వాత ఇప్పుడు మనవడు, రేపు రాబోయే రోజుల్లో పట ధర్మపురి కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకు ఎవరికో ఇప్పించుకునేటువంటి ఆలోచన జరుగుతూ ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి 59 కులాలు మాదిగ ఉపకులాలు ఎవరైతే మాల సోదరులు కానీ, నాతకాని వాళ్ళు కానీ, మీ అందరికి కూడా ఈ 70 ఏళ్ళు మీకు మేము సేవ చేసినాము, ఓట్లేసి గెలిపించినాము. మీరందరూ ఆలోచించాలని మాదిగ మాల మేధావులు సోదరులకు అందరికి కూడా మీకు చేతులెత్తి దండం పెడతా ఉన్నాము.
ఈ మీడియా సమావేశంలో ఖమ్మంపల్లి ప్రభాకర్ కుమార్, స్వామి, రాంబాబు, బాలయ్య, సుమన్, రవి, రమేష్ తదితరులతో పాటు నాయకులు పాల్గొన్నారు.